పంచతంత్ర కథలు. ఈరోజు మనం మిత్రభేదంలోని నక్క మరియు వృషభం కథ తెలుసుకుందామా? నక్క చెప్పిన మాటలన్నీ విన్న ఆ అడవిరాజు, సింహం, నీవు తక్షణం సంజీవకుని దగ్గరికి వెళ్ళి అభిప్రాయం తెలుసుకుని రా, వెంటనే వెళ్ళు అని చెప్పాడు. చిత్తం మహారాజా, వెళ్ళొస్తాను అని ఆ చిన్న నక్క మనసు లోపల ఎంతో సంతోషపడుతూ ఆ ఎద్దు దగ్గరికి బయలుదేరి వెళ్ళింది. ఇక ఆ ఎద్దు దగ్గరికి వెళ్ళగానే మనసులో సంతోషంగా ఉన్నా కూడా పైకి మాత్రం చాలా అంటే చాలా దిగులుగా ఉన్నట్లు నటిస్తూ కంటనీరు పెట్టుకుంటూ ఉంది. నక్క అలా కంటనీరు పెట్టుకోవటం చూసిన ఆ ఎద్దు, ఓయి నక్కబావా, ఎందుకు దిగులుగా ఉన్నావు? మన వారంతా క్షేమంగా ఉన్నారా అని ఆ ఎద్దు నక్కను అడిగాడు. నక్క కుమిలిపోతున్నట్లుగా ఎద్దును చూస్తూ, తమరి దయవలన అందరూ క్షేమంగానే ఉన్నాము ఎద్దు బావా, కానీ తమకే ఆపద ముంచుకొచ్చింది. అది తలుచుకొని తట్టుకోలేని వారమయ్యాము. నాకైతే బాధ చాలా అంటే చాలా ఉంది. నా మనసంతా అదే కృంగతీస్తుంది. అందుకే నేను దిగులుగా ఉన్నాను అని నక్క కళ్ళబొల్లి మాటలు ఆ ఎద్దుతో చెప్పింది. తమరు కొలువుకు రాగానే ఆ సింహరాజు మిమ్మల్ని చంపి తినాలి అనుకుంటున్నాడు. మీ రక్తం తాగాలి అనుకుని ఎదురు చూస్తూ ఉన్నాడు. నన్ను తమరిని వెంట పెట్టుకుని రమ్మని పంపించాడు మీ దగ్గరికి అని చెప్పాడు. ఆ మాటలు విని ఆ ఎద్దు ఉలిక్కిపడింది. ఏంటి నక్క బావా, నన్ను తన ప్రాణంతో సమానంగా చూసుకున్న రాజుగారు నన్ను చంపాలనుకుంటున్నాడా? నేను నమ్మలేకపోతున్నానే అని అన్నాడు ఆ ఎద్దు. అందుకు జిత్తులు మారిన నక్క నవ్వి, రాజుల మాటలు నీటి మూటలు, వారి ప్రేమాభిమానాలు నమ్మిన వారు వెర్రివాడితో సమానం. రాజులు తాము పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అని చెప్తూ ఉంటారు. వారికి ఆగ్రహం వచ్చినను అనుగ్రహం వచ్చినను మనలాంటి వారెవరమీ చెప్పలేరు కదా, ఎప్పుడు వాళ్ళకి ఏమి వస్తుందో అని. మనసు పుడితే ప్రాణం ఎలా ఇస్తారో, మనసు చెడితే అలాగే మన ప్రాణాలు కూడా తీసేస్తారు. రాజసేవ కంటే మరొక నరకమున్నదా చెప్పు ఈ లోకంలో? రాజసేవలో సుఖపడిన వాళ్ళు ఒక్కడున్నాడా ఈ లోకంలో ఎవరైనా? తాత్కాలికంగా కొంచెం సుఖపడినా కూడా చివరికి చెడిపోవటం మాత్రం తప్పకుండా ఖాయం అని పైకి ఎంతో బాధపడుతున్నట్లుగా నీతి మాటలు చెప్పాడు. ఎద్దు మీద అభిమానం ఉన్నట్లుగా నటిస్తూ ఉన్నాడు. ఆ ఎద్దు నక్క మాటలను విని కంగారు పడకుండా ధైర్యం వహించి, జాతస్య ధ్రువం మృత్యుహుం, పుట్టినవాడు గిట్టక తప్పడు. ఇంతకు నేను చేసిన నేరమేమిటి? నేను కలలోనైనా ఆయనకు అపకారం తలపెట్టను కదా. తప్పు చేయని నన్ను రాజు నన్నెందుకు చంపాలనుకుంటున్నాడు అని ఎంతో వినయంగా అడిగింది.
దానికి ఆ నక్క ఎద్దు లోపల ఉన్న గాంభీర్యాన్ని చూసి, మీరు రాజద్రోహులైన గుంట నక్కలతో స్నేహం చేస్తున్నారు కదా, తమ రాజ్యం అపహరించటానికి వారితో కలిసి కుట్ర చేస్తున్నారని ఎవరో మహారాజుతో చెప్పారట. ఆ మాట విన్న మహారాజు ఆ రోజు నుండి చాలా అంటే చాలా విచారంతో కోపంతో నిన్ను చంపాలని చూస్తున్నాడు. తప్పకుండా నిన్ను వెంట పెట్టుకుని అందుకే నన్ను రమ్మని పంపించాడు అని నమ్మించడానికి సాయశక్తులా ప్రయత్నించి ఆ నక్క ఎద్దుతో చెప్పింది. అప్పుడు ఆ నక్క మాటలకు ప్రతిస్పందిస్తూ ఎద్దు, అవునా, మహారాజు మంచివాడు, ఎవరో చెప్పిన మాటల్ని నమ్మి మంచి చెడు విచారించకుండా దండించటం తప్పు కదా. చెప్పుడు మాటలు విని రాజుని సేవించటం కంటే గొప్ప తప్పు మరొకటి లేదు. అలాంటి చెప్పుడు మాటలు వింటున్న మహారాజుని నేను ఇన్ని రోజులు సేవించానా? వినేవాడు కంటికి చెడ్డవారు మరొకరు లేరు. చెప్పుడు మాటలు వినటం అంటే అంతటికంటే ధూర్తమైన వేరో పని లేదు. చెడ్డవారితో స్నేహం చేసేవాడు గాని సముద్రంలో కలిసి నది నీరు వలె చెడిపోతాడు. అడవిలో దొరికిన గడ్డి పోచవలే మేసి విశ్వాసంతో రాజును సేవిస్తున్న నా మీద మాయోపపాయములు పన్ని ఎవరో నా మీద చాడీలు చెప్తే అది నమ్మిన రాజు తనను సేవిస్తున్న నన్ను చంపటానికి ఆలోచిస్తున్నారా? ఇది ఎంత తప్పు! పూర్వం సింహాన్ని సేవిస్తున్న ఒంటెను ఒక పులి, నక్క, కాకి మాటలు నమ్మిన సింహం ఆ ఒంటెను చంపేసింది. అలాగే నన్ను కూడా భక్షిద్దామనుకుంటున్నాడు కాబోలు ఈ మృగరాజు అని కొంచెం విచారంతో, వ్యంగ్యంగా, కోపంగా, ఉక్రోషంతో ఎద్దు చెప్పింది. అవునా ఇద్దరు బావా అంటూ ఆ నక్క ఆ ఎద్దుతో, అసలు ఆ ఒంటె సింహం కథ ఏమిటో మాకు చెప్తావా అని అడిగాయి. అప్పుడు ఆ వృషభం ఆ కథను చెప్పడం ప్రారంభించింది. మరి ఆ కథను ఏమని చెప్పింది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నిజమే కదా, ఒక రాజు అంటే ఎవరో ఏదో చెప్పారు అని ఆ మాటల్ని నమ్మి నిర్ణయం తీసుకునేవాడు ఎప్పటికీ రాజు కాదు కదా. మంచి చెడు ఆలోచించుకోవాలి. అది కాక ఇన్ని రోజులు చేసిన స్నేహాన్ని నక్క చెప్పటం వల్ల నమ్మేశాడు. ఆ ఎద్దు చెప్పిన మాట ఎంత కరెక్ట్. అలా ఇప్పుడు రోజుల్లో కూడా చాలామంది ఈ నక్క చెప్పినట్లుగానే కొంతమంది ఇద్దరు బాగా స్నేహంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి చెడు మాటలు చెప్పేస్తారు. వీళ్ళు ఇలాగే వినేస్తారు.
మంచి స్నేహితుల్ని దూరం చేసుకుంటూ ఉంటారు. సో మీరు కూడా ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే, ఏదైనా మీ ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు ఉంటే ఈరోజే పక్కన వాళ్ళ మాటలు విని నువ్వు దూరం అయి ఉంటే వెళ్ళి మాట్లాడి చూడు నీ ఫ్రెండ్ని ఒకసారి, నిజంగా ఏం జరిగింది అని తెలుసుకో, దూరం పెట్టకుండా ఉండు. ఈ కథ ద్వారా మంచి నీతిని మనం తెలుసుకున్నాం కదా. సరే, ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. అలాగే నేను చెప్పాను కదా, సూర్యుడే అనే పాటని మీరు సక్సెస్ చేశారని అనుకుంటున్నాను. అది ఆల్మోస్ట్ 15,000 వ్యూస్కి దగ్గరగా ఉంది. తప్పకుండా ఇంకా షేర్ చేసి మంచి సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. నా యూట్యూబ్లో ఉన్న సాంగ్స్, లవ్ సాంగ్స్ అని ఉంటాయి. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు కొత్త కొత్త పాటల్ని వినవచ్చు. ఉంటాను, బాయ్, thank you.